పరలోకం, శాశ్వతమైన రాజ్యం, నిత్య జీవం. ఏమండి, నిత్య జీవం దొరుకుట కోటి రూపాయలు పెట్టి కొన్నా దొరికిద్దా? ఉచితముగా దేవుడిస్తున్నాడు. మనం ఏం చేయాలి? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ రాజ్యానికి వారసుడు కాదు. క్రొత్త జన్మకు ముందు మారు మనసు పొందాలి. మనసు మార్చుకొని ప్రార్థన చేస్తూ, బైబిల్ చదువుతూ, గుడికి వస్తూ, సేవకుడికి సహకరిస్తూ ఉన్నప్పుడు మారు మనసు అంటారు. ఆ మారు మనసు పొందిన వ్యక్తికి నీటి బాప్తిసం అవసరం. సేవకుడు తీసుకెళ్లి నీటి బాప్తిసం ఇప్పిస్తాడు. బాప్తిసం తీసుకున్న తర్వాత ఈ ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం తినటానికి త్రాగటానికి యోగ్యత. యేసు ప్రభు ఒక మాట చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం.
కావున యేసు ఇట్లనెను.
కావున యేసు ఇట్లనెను.
మీరు మనుష్య కుమారుని శరీరము తిని,
మీరు మనుష్య కుమారుని శరీరం తిని,
ఆయన రక్తము త్రాగితేనే కాని,
ఆయన రక్తము త్రాగితేనే కానీ, మీలో మీరు జీవం గలవారు కారు.
మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని, నా రక్తము త్రాగువాడే, నిత్య జీవము గలవాడు.
నా శరీరం తిని, నా రక్తము త్రాగువాడే మెరిసి చదవ మా మాట, నువ్వే చదవాలి ఆ మాట చదువు. యోహాను సువార్త 6వ అధ్యాయం 54 చదవమ్మా లేకపోతే.
నా శరీరము తిని నా రక్తం తాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
లేపుదును. నువ్వు చదవమ్మా. నీ పేరు పేరు? పేరు?
మేఘన.
మేరమ్మ.
మేఘన.
మేఘన. మేఘాల మీద యేసు వచ్చు. చదువు, నువ్వు చదువు మేఘన. 54.
నా శరీరం తిని నా రక్తము తాగు వాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
చాలు. శరణ్ చదువు నాన్న.
నా శరీరము తిని.
నా శరీరమా?
నా శరీరం.
వీడు నా శరీరం తినమని తినేస్తాడు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్యదినమున అది మరి ఆ శరీరం తినకపోతే, రక్తం త్రాగకపోతే మిమ్మల్ని దేవుడు లేపుతాడు ఆయన అంత్యదినమున, ఆయన రాకడ రోజున. అంత్యదినం అంటే ఆయన రాకడ. ఆయన రాకడ ఎప్పుడు మనకు తెలుసా? తెలియదు. మనం ఎప్పుడు భూలోకాన్ని విడిచిపెట్టిపోతామో తెలుసా? తెలియదు. కాబట్టి ఈ అంత్య దినమున మనల్ని దేవుడు లేపాలంటే మనం ముందు మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, ఆయన రక్త మాంసాల్లో పాలిపంపులై ఉంటే మీరు ఎక్కడికి వెళ్తారు? ఆయన ఎప్పుడు వచ్చినా మీ కుటుంబం అంతా పరలోకానికి వెళ్తారు, శాశ్వతమైన రాజ్యానికి వెళ్తారు, నిత్య జీవానికి వెళ్తారు. కాబట్టి మీరేం చేయాలి? మీ తల్లులు మీ పిల్లల్ని ప్రోత్సహించాలి, రక్షణ తీసుకొని ప్రోత్సహించాలి, బాప్తిసం పొందని ప్రోత్సహించాలి, ప్రార్థనకు రావడానికి ప్రోత్సహించాలి. ఇది అప్పుడు నీ ప్రోత్సాహాన్ని చూసిన దేవుడు సంతోషించి నీ పిల్లలను ప్రభు రక్షణలోకి నడిపించుదురుగాక.
ఆమేన్.
ప్రభు ఈ మాటలు మన హృదయాలు ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.